Hi hello welcome back to our channel S R book. తొమ్మిదవ తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకం గద్య భాగం నుండి సేకరించిన ప్రశ్నలు. పదకొండవ పాఠం aasavadi. aasavadi పాఠం యొక్క రచయిత ఎవరు? aasavadi ప్రకాశరావు గారు. aasavadi పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? ముఖాముఖి. aasavadi పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? సాహితీ జీవనం. నాకు కొంచెం నమ్మకం ఇవ్వు అనే కావ్య రచయిత ఎవరు? ఆలూరి బైరాగి గారు. aasavadi ప్రకాశరావు గారు ఏ విధంగా గుర్తింపు పొందారు? కవిగా, అవధానిగా, విమర్శకుడిగా, పరిశోధకుడిగా, అనువాదకుడిగా గుర్తింపు పొందారు. aasavadi ప్రకాశరావు గారి రచనలు ఏవి? పుష్పాంజలి, అంతరంగ తరంగాలు, లోకలీలా సూక్తము, అవధాన చాటువులు, అవధాన దీపిక, ప్రత్యూష పవనాలు మొదలైనవి aasavadi ప్రకాశరావు గారి రచనలు. aasavadi ప్రకాశరావు గారు అందుకున్న పురస్కారం ఏది? పద్మశ్రీ పురస్కారం. aasavadi పాఠం దేని నుండి గ్రహించబడింది? aasavadi ప్రకాశరావు గారు రాసిన ప్రకాశ ప్రదీపనం నుండి గ్రహించబడింది. aasavadi ప్రకాశరావు గారు బాలకవి అని ఎవరిచే పిలిపించుకున్నారు? అలనాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిచే బాలకవిగా పిలిపించుకున్నారు. అర్థాలు. గోష్ఠి అను పదమునకు అర్థం సల్లాపము. ఆసువు అను పదమునకు అర్థం వేగము కలది. పృచ్ఛకులు అను పదమునకు అర్థం ప్రశ్నించేవారు. పర్యాయ పదాలు. తండ్రి అను పదమునకు పర్యాయ పదాలు జనకుడు, నాన్న, పిత. నేత్రం అను పదమునకు పర్యాయ పదాలు కన్ను, నయనము, అక్షి. కౌముది అను పదమునకు పర్యాయ పదాలు వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. నానార్థాలు. కవి అను పదమునకు నానార్థం శుక్రుడు, కావ్యకర్త, నీటికాకి. గురువు అను పదమునకు నానార్థాలు బృహస్పతి, ఉపాధ్యాయుడు, తండ్రి. కృషి అను పదమునకు నానార్థాలు ప్రయత్నము, సేద్యము, జీవనోపాయం. వ్యుత్పత్త్యర్థాలు. కృతులు అను పదమునకు వ్యుత్పత్త్యర్థం ఏమనగా నెరవేరిన పనిగలవారు, నేర్పరుడు. పౌత్రుడు కొడుకు కొడుకు మనముడు. ఆచార్యుడు వేదవాఖ్యానము చేయువాడు లేదా ఏదైనా ఒక విషయముపై నిశిత పాండిత్యం కలవాడిని గురువు అంటారు. ప్రకృతి వికృతులు. దైవం అను పదమునకు వికృతి పదం దయ్యం. అక్షరం అను పదమునకు వికృతి పదం అక్కరం. కార్యం అను పదమునకు వికృతి పదం కర్జం. పద్యం అను పదమునకు వికృతి పదం పద్యం. కీర్తి అను పదమునకు వికృతి పదం కీర్తి. సందేహం అను పదమునకు వికృతి పదం సంధియం. వ్యర్థం అను పదమునకు వికృతి పదం వమ్ము. కానుక అను పదమునకు వికృతి పదం కానిక. కవిత అను పదమునకు వికృతి పదం కైత. విజ్ఞానం అను పదమునకు వికృతి పదం విజ్ఞానం. జాతీయాలు. ఎత్తిపొడుపు. గతంలో జరిగిన సంఘటనల గురించి ఏదో వంక పెట్టుకొని ఇతరుల మనస్సును బాధపెట్టే మాటలను మాట్లాడే వారి గురించి చెప్పే సందర్భంలో ఎత్తిపొడుపు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. కత్తి మీద సాము. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ చాకచక్యంగా ప్రవర్తించే సందర్భాన్ని వివరించేటప్పుడు కత్తి మీద సాము అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. తామర తంపర. ఒక చెరువులో తామర విత్తనం ఒకటి పడితే అది అలలా విస్తరించి చెరువు మొత్తం తామర పూలతో నిండిపోతుంది. అంత తొందరగా ఏదీ విస్తరించదు. దాని గురించి వివరించే సందర్భంలో తామర తంపర అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. సందులు. రసౌచిత్యం. రస ప్లస్ ఔచిత్యం రసౌచిత్యం వృద్ధి సంధి. దివ్య ఔషధం. దివ్య ప్లస్ ఔషధం దివ్య ఔషధం వృద్ధి సంధి. సమైక్యం. సమ ప్లస్ ఐక్యం సమైక్యం వృద్ధి సంధి. దేశౌన్నత్యం. దేశ ప్లస్ ఔన్నత్యం దేశౌన్నత్యం వృద్ధి సంధి. అష్టావధానం. అష్టా ప్లస్ అవధానం అష్టావధానం సవర్ణ దీర్ఘ సంధి. పుస్తకాకృతి. పుస్తక ప్లస్ ఆకృతి పుస్తకాకృతి సవర్ణ దీర్ఘ సంధి. నేత్రావధానులు. నేత్ర ప్లస్ అవధానులు నేత్రావధానులు సవర్ణ దీర్ఘ సంధి. ఆద్యంతం. ఆది ప్లస్ అంతం ఆద్యంతం యనాదేశ సంధి. ఉన్నతోద్యోగులు. ఉన్నత ప్లస్ ఉద్యోగులు ఉన్నతోద్యోగులు గుణసంధి. రస ప్లస్ ఏక రసైక వృద్ధి సంధి. వన ప్లస్ ఔషధి వనౌషధి వృద్ధి సంధి. వసుధ ప్లస్ ఏక వసుదైక వృద్ధి సంధి. అష్టైశ్వర్యం. అష్ట ప్లస్ ఐశ్వర్యం అష్టైశ్వర్యం వృద్ధి సంధి. ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు లేదా ప్రత్యక్ష పరోక్ష కథనాలు. ప్రత్యక్ష కథనం. ఒక వ్యక్తి చెప్పిన మాటలను యథాతథంగా చెప్పడాన్ని, ఉన్నది ఉన్నట్లుగా చెప్పడాన్ని ప్రత్యక్ష కథనం అంటారు. ఉదాహరణకు, నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను అని వర్షిత్ అన్నాడు. పరోక్ష కథనం. వేరే వాళ్ళు చెప్పిన మాటల్ని మన మాటల్లో చెప్పడాన్ని పరోక్ష కథనం అంటారు. వేరే వాళ్ళు చెప్పిన మాటని మన మాటల్లో చెప్తే పరోక్ష కథనం. వేరే వాళ్ళు చెప్పిన మాటని ఉన్నది ఉన్నట్లుగా చెప్తే ప్రత్యక్ష కథనం. కింది ఉదాహరణను చూడండి. తాను బాగా చదువుకొని ఒక గొప్ప స్థితికి చేరుకుంటానని మోక్ష అన్నది. ఈ రెండు అనుకరణాలే. ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం రెండు అనుకరణాలే. అనుకరణంలో అంతా చెప్పి కథనం చివర అని అని వాడతాం.
దీనిని అనుకారకం అంటారు. ప్రత్యక్ష కథనాన్ని పరోక్ష కథనంలోకి మార్చడానికి పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి, వాటిని చూద్దాం. ప్రత్యక్ష కథనంలో వ్యక్తి యథాతథంగా చెప్పిన మాటలను ఉద్ధరణ చిహ్నాలలో చూపించాలి. ఒక వ్యక్తి ఏం చెప్పాడో ఉన్నది ఉన్నట్లుగా చూపించినప్పుడు కొటేషన్ మార్క్స్ని యూజ్ చేస్తాం. పరోక్ష కథనంలో ఉద్ధరణ చిహ్నాలు అనేవి ఉండవు. ప్రత్యక్ష కథనంలో నేను, పరోక్ష కథనంలో తను అవుతుంది. నేను ప్రత్యక్ష కథనమైనప్పుడు పరోక్ష కథనం తాను తనుగా మారుతుంది. నా అనున్నది పరోక్ష కథనంలో తనగా మారుతుంది. నాతో అనున్నది ప్రత్యక్ష కథనం అయితే పరోక్ష కథనంలో తనతో అవుతుంది. నన్ను అనున్నది ప్రత్యక్ష వాక్యం అయితే తనను అనున్నది పరోక్ష వాక్యం అవుతుంది. నాకు అనున్నది ప్రత్యక్ష వాక్యం అయితే తనకు అనున్నది పరోక్ష వాక్యం అవుతుంది. మా అనున్నది ప్రత్యక్ష వాక్యం అయితే తమ అనున్నది పరోక్ష వాక్యం అవుతుంది. మాకు అనున్నది ప్రత్యక్ష వాక్యం అయితే తమకు అనున్నది పరోక్ష వాక్యం అవుతుంది. మేము అనున్నది ప్రత్యక్ష వాక్యం అయితే తాము అనున్నది పరోక్ష వాక్యం అవుతుంది. ఈ విధంగా ప్రత్యక్ష పరోక్ష వాక్యాలలో ఈ పదాలను వాడవలసి ఉంటుంది. ముందు ప్రత్యక్ష కథనంలోని వాక్యాలను పరోక్ష కథనంలోకి మార్చండి. నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి అని రఫీ చెప్పాడు. పరోక్ష కథనం: తనకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయని రఫీ చెప్పాడు. ఇది పరోక్ష వాక్యం. పుష్కర బొమ్మలు బాగా వేస్తుంది అని వాళ్ళ నాన్నగారు అన్నారు. పరోక్ష వాక్యం: పుష్కర బొమ్మలు బాగా వేస్తుందని వాళ్ళ నాన్నగారు అన్నారు. మీరంతా ఎక్కడి నుండి వస్తున్నారు అని శైలజ పిల్లల్ని అడిగింది. పరోక్ష వాక్యం: మీరంతా ఎక్కడి నుండి వస్తున్నారని శైలజ పిల్లల్ని అడిగింది. నాకు ఈత అంటే ఎంతో సరదా, ఈత కొట్టడం ఆరోగ్యం కూడా అని అక్షయ అన్నది. ఇది ప్రత్యక్ష వాక్యం. పరోక్ష వాక్యంలోకి మార్చండి. తనకు ఈత అంటే ఎంతో సరదా అని, ఈత కొట్టడం ఆరోగ్యం కూడా అని అక్ష అన్నది. పరోక్ష కథనంలోని వాక్యాలను ప్రత్యక్ష కథనంలోకి మార్చండి. ఇదివరకు మనం ప్రత్యక్ష వాక్యాలను పరోక్ష కథనంలోకి మార్చాం. ఇప్పుడు పరోక్ష కథనంలోని వాక్యాలను ప్రత్యక్ష కథనంలోకి మార్చుదాం. చదువు కన్నా విద్యార్థికి క్రమశిక్షణ చాలా ముఖ్యమని ఉపాధ్యాయులు చెప్పారు. ఇది పరోక్ష వాక్యం. చదువు కన్నా విద్యార్థికి క్రమశిక్షణ చాలా ముఖ్యం అని ఉపాధ్యాయులు చెప్పారు. ఇది ప్రత్యక్ష కథనం. తను జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థితికి చేరానని కలాం అన్నారు. ప్రత్యక్ష వాక్యం: నేను జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థితికి చేరాను అని కలాం అన్నారు.
తామంతా నిత్యం పుస్తకాలు చదువుతూ ఉంటామని పిల్లలు చెప్పారు. పరోక్ష వాక్యం. మేమంతా నిత్యం పుస్తకాలు చదువుతూ ఉంటాము అని పిల్లలు చెప్పారు. ప్రత్యక్ష వాక్యం. తానొక ప్రకృతి ఆరాధికుడినని విజయ్ అన్నాడు. నేనొక ప్రకృతి ఆరాధికుడిని అని విజయ్ అన్నాడు. పరోక్ష వాక్యం, ప్రత్యక్ష వాక్యం. Thanks for watching everybody. Please like, please share, please subscribe our YouTube channel S R Book. Thank you.